Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంలోనే దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి మనం చేరగలిగాము. దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి కూడా మనము ఆయనకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మన పనులన్నింటిలో కూడా జయమును అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. మరి ఈ దినము యూదా యొక్క ప్రాశస్త్యత ఏంటి, ఆ దేవుడు అతనిని ఎందుకు ఎన్నుకున్నాడు అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ఏ పని చేసినప్పటికీ కూడా, ఏ ప్రణాళిక ఆయన రచించినప్పటికీ కూడా, ఏదైనా కూడా ఆయన నిర్ణయం తీసుకున్నాడంటే దానికి వెనుక తప్పకుండా ఒక మంచి కారణము, ఒక దేవుడు మరి జస్టిఫై చేసుకునే విధంగా అది ఉంటుందన్నమాట. యాకోబు యూదాను కన్నాడు అని ఉంది. అతని అన్నదమ్ములను కూడా కన్నాడు. మరి యూదా తామారునందు పెరెసును జెరహును కనెను, పెరెసు ఎస్రోమును కనెను అని రాయబడింది. మరి యూదా, యాకోబుకు యూదా ఒక్కడే కాదు కదా కుమారులు, అతనికి అన్నదమ్ములు ఉన్నారు. అయితే ఈ అన్నదమ్ములు ఎవరు? ఈ అన్నదమ్ములు అంటే యూదా కంటే పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ? ఇది మనం చూసినట్లయితే యూదా జ్యేష్ఠుడేం కాదు. మరి దేవుడు ఎందుకు యూదాను ఎన్నుకున్నాడు అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే, యాకోబు తన మామయ్య అయిన లాబాను కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. మొదటి భార్య లేయా. అయితే ఈ లేయాను యాకోబు అస్సలు ప్రేమించలేదు. అసలు అతనికి ఇష్టం కూడా లేదు. లేయా ఎలాంటి స్త్రీ అంటే, లేయా ద్వేషించబడింది. తన తల్లిదండ్రుల చేత కూడా ద్వేషించబడింది, తన భర్త చేత కూడా ద్వేషించబడింది. తల్లిదండ్రులు ఎందుకంటే ఆమె కొద్దిగా ఆమె కళ్ళు జబ్బు కళ్ళట. అందువల్ల ఆమెను ఎవరు వివాహం చేసుకోవడానికి ముందుకు రావడం లేదేమో. అందుకని అందరూ అడుగుతారు కదా లాబాను అందరికీ జవాబు చెప్పుకోలేక ఈ లేయాను ద్వేషించడం మొదలుపెట్టాడు. రాహేలేమో అందమైన స్త్రీ, చక్కని స్త్రీ కాబట్టి రాహేలునైతే అందరూ ఇష్టపడేవాళ్ళు. మరి యాకోబు కూడా రాహేలును ప్రేమించాడు కానీ లేయాను ప్రేమించలేదు. అయితే లేయా తండ్రి అయిన లాబాను యాకోబును మోసం చేసి వివాహం చేస్తాను, రాహేలును ఇస్తాను అని చెప్పి లేయానిచ్చి వివాహం చేయడం జరిగింది. అప్పుడు యాకోబు ఆమెను ద్వేషించాడు. కాబట్టి ఆమె అసలు ప్రేమించబడలేదు, ఆమెకు ప్రేమ అనేది దొరకలేదు. తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రేమ దొరకలేదు, తన భర్త దగ్గర నుంచి కూడా ఆమెకు ప్రేమ దొరకలేదు. కాబట్టి దేవుడు ఆమెను చూశాడు. దేవుని కనుదృష్టి ప్రతి చోట కూడా దృష్టిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. మరి దేవుడు ఆమె హృదయాన్ని చూస్తూ ఉన్నాడు, లేయా యొక్క దుఃఖాన్ని చూస్తున్నాడు, లేయా తృణీకరింపబడడం చూస్తున్నాడు, లేయా ద్వేషించబడడం చూస్తున్నాడు, ఆమె దుఃఖాన్ని వేదనను చూస్తున్నాడు. అవును, ఎవరైనా ఒకరు ఇంట్లో సమాజంలో అందరిలో కూడా ద్వేషించబడుతూ ఉంటే, మరి తృణీకరించబడుతూ ఉంటే వారి మనసు ఎలా ఉంటుంది? ఎంత బాధ, ఎంత వేదన. ఒకవేళ మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారా? మనం అలాంటి వారుగా ఉన్నామా? అలాగైతే మనమంతా కూడా ఏం దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు, మన హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు. నువ్వు తృణీకరించబడ్డావా? నువ్వు దిగులు పడవద్దు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టడు. నిన్ను ఉన్నత స్థాయికి తీసుకుని వచ్చే దేవుడు మన దేవుడు. మరి లేయా ఆ ద్వేషించబడ్డం చూసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆమెను దీవించాడు. ఏ విధంగా అంటే, లేయా ద్వేషించబడుట చూచి యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. రాహేలు ఎంతగా ప్రేమించబడింది కదా, అందరి చేత ప్రేమించబడింది. తల్లిదండ్రులు ఆమెను ప్రేమించారు, భర్త ప్రేమించాడు. అయితే రాహేలు గర్భము మోయబడింది, లేయా తృణీకరించబడింది, ద్వేషించబడింది. కానీ ఆమె గర్భం అయితే దేవుడు తెరిచాడు. కాబట్టి ఆమెకు సంతానం కలిగింది. మొట్టమొదట ఆమెకు రూబేను అనే జ్యేష్ఠ కుమారుడు కలిగాడు. అప్పుడు ఆమె అనుకున్నదట, లేయా ఏమనుకుందంటే, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును. ఇక్కడ లేయా యొక్క హృదయం ఎలా ఉందంటే, దేవుడు తనను ప్రేమిస్తున్నాడు అన్న విషయం అర్థమైంది, దేవుడు తన శ్రమను చూశాడు అని అర్థమైంది. అయితే ఆమెకున్నటువంటి ఆశల్లా తన యొక్క భర్త తనను ప్రేమించాలని. కనుక ఆమె ఏమంటుందంటే, నన్ను ఇప్పుడు నేను కుమారుని కన్నాను కదా, కాబట్టి నా పెనిమిటి నన్ను ప్రేమిస్తాడు అని అనుకుంది. అనుకుని అతనికి రూబేను అను పేరు పెట్టింది. ఆమె మరలా గర్భవతి అయింది. ఈసారి కూడా ఆమె అంటుంది, నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసెను అనుకొని షిమ్యోను అనే పేరు అతనికి పెట్టింది. అంటే ఆమె ఇప్పటికి కూడా ఒకటే ఆశ, ఏంటంటే తనను తన భర్త ప్రేమిస్తాడు అని ఆశ. అందుకే ఆమె దేవుడిని గురించి ఆలోచిస్తూ ఉంది. దేవుడు తనను ప్రేమిస్తున్నాడు, తనను చూస్తున్నాడు, తన యొక్క పరిస్థితిని ఆయన గమనిస్తున్నాడని ఆమెకు అర్థమైంది. అయినప్పటికీ కూడా తన భర్త మీదనే ఆమెకు ఎక్కువగా ఉంది కనుక ఆమె ఈ సమయంలో కూడా తను భర్త గురించి ఆలోచిస్తుంది. మూడోసారి ఆమె గర్భవతి అయినప్పుడు ఆమె అనుకున్నది, ఇంక ఈసారి నా భర్త నాతో హత్తుకొని ఉండును అని అనుకుంటుంది. ఎందుకంటే నాకు ఇప్పుడు ముగ్గురు కుమారులు కలిగారు కదా, కాబట్టి ఇంకా నన్ను ఇంకా నా పెనిమిటి ఇంకా చాలా బాగా ప్రేమిస్తాడు, ఇంకా నన్ను హత్తుకొని ఉంటాడు అని అనుకుంది. అనుకుని అతనికి లేవి అని పేరు పెట్టింది. అంటే ఆమెలో ఉన్నటువంటి ఆశల్లా ఎంతసేపు తన భర్త తనను ప్రేమించాలి, తన భర్త తనను ప్రేమించాలి, దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న విషయం ఆమెకు పెద్దగా అనిపించడం లేదు. కానీ ఆ కృతజ్ఞత అనేది ఆమెకు ఉందో లేదో, కానీ మరి తన భర్త ప్రేమ కొరకు ఆమె ఆశపడుతూ ఉన్నది. అయితే మరి అది దొరకడం లేదు. అయితే ముగ్గురు కుమారులు పుట్టినప్పటికీ కూడా యాకోబు ఆమెను ప్రేమించలేదు. ఆమె హృదయంలో మరి ఎంత నోచుకున్నదో మనకు తెలియదు. ఇక నాలుగోసారి ఆమె మరలా గర్భవతి అయింది. ఆమె ఈసారి కుమారుని కన్నది. ఈసారి ఏమనుకుందంటే తన భర్త గురించి ఆలోచించడం మానేసింది. తన భర్త ప్రేమ గురించి ఆలోచించడం మానేసింది. తను అనుకున్నది, దేవుడు నన్ను ఇంతగా ప్రేమించి నాకు ఇదిగో నలుగురు కుమారులు ఇచ్చాడు, కుమారులను ఇచ్చాడు, ఇదిగో ఈ సమయంలో ఈ కుమారుణ్ణి కూడా ఇచ్చాడు, నేను ఇప్పుడు దేవుని స్తుతిస్తాను అనుకుంది. యెహోవాను నేను స్తుతించెదను అని అనుకునింది. అనుకుని అతనికి యూదా అనే పేరు పెట్టింది. యూదా అనే పేరుకు అర్థము స్తుతి అని అర్థము. ఆ విధంగా మరి ఆమె యొక్క ఆమెలో ఒక మార్పు అనేది కలిగింది. ఆమె అంతవరకు తన భర్త యొక్క ప్రేమ కొరకు చూస్తుంది. అయితే ఎప్పుడైతే మరి 3 సార్లు కూడా మరి యాకోబు ఆమె విషయంలో ఏమీ ప్రేమ చూపలేదేమో, కానీ నాలుగోసారి ఆమె అనుకున్నది, ఇంకా నా భర్త ప్రేమ కంటే కూడా నాకు దేవుని ప్రేమనే ముఖ్యం, కనుక నేను దేవుని స్తుతిస్తాను అనుకుని, నేను యెహోవాను స్తుతించదని అనుకుని అతనికి యూదా అని పేరు పెట్టింది. ఎంత అద్భుతం కదా! దేవుని యొక్క ప్రణాళికలు అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. నువ్వు కూడా తృణీకరింపబడి ఉన్నట్లయితే, నువ్వు కూడా ద్వేషింపబడి ఉన్నట్లయితే నువ్వెప్పుడు కూడా దిగులు పడవద్దు. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. మనం దేవుని స్తుతిద్దాం. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను స్తుతిస్తాను. ఈ లోకంలో ఎవరు నన్ను ప్రేమించకపోతేనేమి, ఈ లోకంలో నన్ను ఎవరు ఘనపరచకపోతేనేమి, దేవుడు నన్ను ఘనపరుస్తున్నాడు కదా. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు కదా, దేవుడు నన్ను బట్టి నా గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడు. నా పక్కన ఆమె రాహేలు, తన చెల్లెలు రాహేలు, ఆమెకైతే గర్భం ఇవ్వలేదు దేవుడు, కానీ తనకైతే గర్భదీవెననిచ్చాడు. ఎంత అద్భుతము! కనుక నేను దేవుని స్తుతిస్తాను అనుకునేది. ఎప్పుడైతే ఆ విధంగా అనుకునిందో యూదా అని పేరు పెట్టినప్పుడు ఆ యూదాను దేవుడు ఎన్నుకున్నాడు. మరి ఆ తర్వాత యూదాను గురించి ఆ తర్వాత జరిగిన సంగతులన్నింటిలో కూడా చూస్తే యోసేపు విషయంలోనైనా యూదానే అతని గురించి ఆలోచించాడు. యూదానే అతన్ని ఇతరులకు అమ్మివేయడానికి తన యొక్క ఐడియా చెప్పాడు. లేకపోతే వాళ్ళ సహోదరులు అతన్ని చంపేయాలనుకున్నారు. మనం చంపేసి ఏం ప్రయోజనం, ఇతన్ని అమ్మివేస్తే ఎక్కడో ఒకచోట బ్రతుకుతాడు కదా అని అతన్ని అమ్మివేయడం జరిగింది. ఆ విషయంలో ఆ యొక్క సలహా అతడు ఇచ్చాడు. యోసేపు ప్రధానమంత్రిగా మారిన తర్వాత అతడు బెన్యామీనును తన దగ్గర ఉంచుకొని ఇంకా మీరు వెళ్ళిపోండి మీరు అని చెప్పినప్పుడు అతడు మళ్ళీ అడ్డుపడతాడు. అడ్డుపడి నా తండ్రి బెన్యామీనును చూడక తిరిగి తీసుకురాకపోతే ఆయన చనిపోతానని చెప్పాడు, కాబట్టి నేను ఆ విధంగా చేయలేను, దయచేసి బెన్యామీనుకు బదులుగా నన్ను ఉంచుకోండి, ఇతన్ని మాత్రం తన తండ్రి దగ్గరికి పంపండి అని అడిగి ఎంతగానో బతిమలాడుకోవడం. అక్కడ కూడా అతడే ఆ సహోదరుల ఎదుట తన సహోదరునికి బదులుగా అక్కడ అడ్డుపడి తనను అక్కడ ఉండనిమ్మని అడిగాడు. ఆ విధంగా యూదా యొక్క ప్రవర్తన చక్కగున్నది, యూదా యొక్క జీవితం చక్కగున్నది. మరి రూబేను, ఎందుకని రూబేను జ్యేష్ఠుడైనా కూడా దేవుడు ఎన్నుకోలేదు అంటే అతడు పాపం చేశాడు, తన తండ్రికి విరోధంగా పాపం చేశాడు. మరి షిమ్యోను లేవి ఎందుకు అంటే వారు రక్తం చిందించారట. మరి ఆ విషయము మనకు యాకోబు తన కుమారులను దీవించిన సమయంలో అతడు చెప్తున్నాడు వారి గురించి, వారు ఏ విధంగా మరి ఎలాంటి పనులు చేశారు అని. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది దేవుడు మరి వారిని ఎన్నుకోలేదు. అయితే 40 ఆదికాండము 49వ అధ్యాయము మొదటి రెండవ వచనం నుంచి చూసినట్లయితే యాకోబు కుమారులారా రండి అని వారిని దేవుడు వారి గురించి అంత్యదినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను అని చెప్తూ రూబేను గురించి చెప్తాడు, షిమ్యోను గురించి చెప్తాడు, మరి లేవి గురించి చెప్తాడు. కానీ యూదా గురించి ఏం చెప్తాడో 8, 9, 10, 11, 12 ఈ వచనములలో మనం చూసినట్లయితే యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాని తిని వచ్చితివి. సింహం వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతన్ని లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులైందురు అని ఈ మాటలు చెప్పినప్పుడు మరి అతడు ప్రవచించినట్లుగా మనకు అర్థమవుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు యూదా వంశంలో నుంచి రావడం, యూదా గోత్రపు సింహముగా ఆయన ఈ లోకానికి రావడం, మరి ఆయన ఫ్యూచర్లో అంటే ఇప్పుడు ఈయన ఇప్పుడు పుట్టినప్పుడు శరీరధారిగా ఈ లోకంలో పుట్టినప్పుడు ఆయన చాలా సౌమ్యుడుగా, చాలా దీనుడుగా వచ్చాడు. కానీ ఇక మళ్ళీ తిరిగి వస్తాడు కదా, ఆ తిరిగి వచ్చినప్పుడు ఆయన ఒక న్యాయమూర్తిగా వస్తాడు, ఒక రాజుగా వస్తాడు, ఆయన పరిపాలన చేస్తాడు. ఆ సింహాసనము దావీదు సింహాసనం, అది శాశ్వత కాలం ఉండును అని మనకు తెలుసు కదా. మరి యూదా గోత్రంలో నుంచే దావీదు కూడా వచ్చాడు. ఈ విధంగా యూదాను దేవుడు ఎన్నుకోవడం జరిగింది. కనుకనే మనము దేవుని గురించి ఆలోచించినప్పుడు, ఆయన యొక్క అద్భుత ప్రణాళికను గురించి ఆలోచించినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. యూదాను గురించి మనం ఇంకా రాను రాను ఇంకా చదివినట్లయితే, మనము హిస్టరీలో అంతా కూడా చదివినట్లయితే యూదా చేసినటువంటి గొప్ప పనులు, గొప్ప పనులు అంటే ఆయన యొక్క పనులన్నీ కూడా తను ఏ విధంగా ఇశ్రాయేలీల మధ్య ఆయన గోత్రము ఏ విధంగా నివసించారు, ఆ తర్వాత ఇశ్రాయేలు దేశము మొత్తం అంతా కూడా రెండుగా విడిపోయినప్పుడు యూదా గోత్రం ఒక్కటే ఒక రాజ్యంగా ఉండిపోతుంది. ఇశ్రాయేలీలందరూ ఒక గోత్రం, ఒక రాజ్యము, యూదా వంశస్థులంతా ఒక రాజ్యంగా ఉంటారు. మరి ఆ విధంగా దేవుడు మరి ఏర్పాటు చేయబడ్డాడు. మరి యూదులకు రాజైన యేసు అని ప్రభువైన యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఆ పైన రాయబడినటువంటి విలాసం యూదులకు రాజైన యేసు అని వ్రాయబడి ఉంటుంది. మరి ఆ విధంగా ప్రతి చోట నీవు యూదులకు రాజువా అని పిలాతు అడుగుతాడు. ఇలాగా ప్రతి చోట కూడా యూదులకు రాజుగా ప్రభువైన యేసుక్రీస్తు పేర్కొనబడ్డాడు. ఈ విధంగా మరి మనము చూస్తున్నాము, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక యూదా గోత్రపు సింహంలాగా వచ్చాడు. ఆయన ఈ లోకంలో మనందరి కొరకు బలియాగం కావడానికి ముందుగా వచ్చాడు. మరి రెండవ రాకడలో ఆయన ఒక గొప్ప రాజుగా వస్తాడు. మరి మనము ఈ దినము ఈ యొక్క వాక్య ధ్యానంలో మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం తృణీకరింపబడినా కూడా మనము లేవనెత్తబడతాము. మరి అంతేకాదు, స్తుతించబడడం, స్తుతించ వాళ్ళు సహోదరులు, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు అని చెప్తున్నారు. అంటే యూదాకు అంత గొప్ప ధన్యత దేవుడిచ్చాడు. ఎవరు స్తుతిస్తారు? యూదాను స్తుతించడం కాదు ఇక్కడ, ప్రభువైన యేసును స్తుతించడం. ఎందుకంటే యూదా గోత్రంలో వచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తును మరి ప్రజలందరూ కూడా స్తుతిస్తారు, అతని సహోదరులు స్తుతిస్తారు. అవును, మిగతా గోత్రములన్నీ కూడా యేసయ్యను స్తుతించవలసిందే కదా. మరి అదేవిధంగా మనమందరం కూడా దేవుణ్ణి స్తుతిస్తాము. స్తుతి అనే మాట ఎక్కడ చూసినా మనకు దొరుకుతుంది. మరి కీర్తనల గ్రంథంలో కానీ ఎక్కడైనా కూడా, ఎక్కడ ఎవరు ప్రార్థన చేసినా ముందుగా స్తుతిస్తారు కదా. దేవుని స్తుతించడం అనేది ఒక గొప్ప అద్భుతమైన ప్రార్థన అంశము. అంటే మొట్టమొదట ముందుగా స్తుతించి ఆ తర్వాతనే మనం ప్రార్థన చేస్తాం కదా. మరి ఎంత గొప్ప అద్భుతం. మరి దేవుడు యొక్క స్తుతి అనే ఆ పేరులో నుంచే, మరి ఆ గోత్రంలో నుంచి ఆయన మన మధ్యకు వచ్చాడు. మనము ఎంతగానో ధన్యులము. మరి మనము ఆ విషయంలో ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిద్దాం. స్తుతి మన స్థితిని మారుస్తుంది. స్తుతించటం ఎంతో గొప్ప సంగతి. దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నందుకు ఆయనను స్తుతించటం మనం చేయవలసినటువంటి మొట్టమొదటి పని. కాబట్టి ఆయనను స్తుతిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఈ పెందలకడ తండ్రి నిన్ను స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉండండి తండ్రి. మా ప్రతి పని కూడా మేము జయప్రదంగా చక్కగా నీకు మహిమకరంగా చేయుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. మా జీవితం అంతా కూడా నాయన మేము నీకు ఎంతో వినయ విధేయతలతో భయభక్తులతో జీవించడానికి, నీ కొరకు జీవించడానికి మా జీవితాలను నీకు అప్పగించుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యము జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే అనేక సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నింటిని కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, తృణీకరింపబడిన స్థితిలో ఎవరెవరైతే ఉన్నారో వారందరి గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా నైనా మరి వదిలివేయబడ్డం కానీ తృణీకరించబడ్డం కానీ నీకు ఇష్టం లేదు తండ్రి. మీరు వారిని దృష్టించే దేవుడై ఉన్నారు తండ్రి. దేవా, కృప చూపించి వారిని మీరు దృష్టించి ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయం చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతాలు చేయదేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు. ఎంతమంది దుఃఖంలో వేదనలో ఉన్నారు. సంతానం లేని స్థితిలో ఎంతోమంది దుఃఖిస్తూ ఉన్నారు. వివాహములు కుదరలేదని ఎంతోమంది దుఃఖిస్తూ ఉన్నారు. ఉద్యోగ జీవితాలలో అణచివేత గురైతూ అనేక విధాలుగా నిందించబడుతూ ప్రభా ఎంతో మందినైనా దీనస్థితిలో దుఃఖంలో ఉన్నారు తండ్రి. అన్యాయాలకు గురైనటువంటి వారు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నారు. మా ప్రభా కృప చూపించి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఎవరెవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తి వారికి స్వస్థత అనుగ్రహించండి. మా ప్రభా నైనా కుటుంబంలో ఆదరణను నెమ్మదిని దయచేయండి. ఎవరెవరైతే నైనా ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. తగిన విధంగా వారికి మీరు సహాయం చేసి వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకే వందనములు. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. వ్యసనములకు గురైన వారికి విడుదల దయచేయండి తండ్రి. మా ప్రభానైనా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశమును దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నేను తెలుసుకునేలాగున సహాయం చేయమని, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడయండి. మా పనులన్నీ కూడా మేము జయప్రదంగా చేయగలుగుటకు సహాయం చేయండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.